గైస్ ఎవరైనా వస్తే ఒక్క నిమిషం వెయిట్ చేయండి, నేను ఇంకా సెట్టింగ్ సెట్ చేయలేదు, ఇంకా అంటే అంటే చార్టింగ్ ఇంకా ఓపెన్ చేయలేదు నేను. దెబ్బలు పడతాయిరో, దెబ్బలు పడతాయిరో.
పోవడానికి బట్టలు ఆరేసేస్తాను.
ఓకే.
కనెక్ట్ అవ్వట్లేదు ఇంకా. ఓకే, కనెక్ట్ అయ్యింది గైస్. ఓకే గైస్, కనెక్ట్ అయింది. సో ప్రజెంట్ అయితే ఇది బిట్ కాయిన్ అయితే ఇలా రన్ అవుతుంది. యూఎస్డి రెసిస్టెన్స్ నుంచి ఫాలో అవుతుంది కదా, సో కంటిన్యూటీ క్యాండిల్ ఉంది. కంటిన్యూటీ క్యాండిల్ ఉన్న ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది దీనికి, ఇక్కడ నుంచి మళ్ళీ పైకి పుంజుకోవచ్చు. సో
Feed My India said. ये कौन सा ऐप है?
యాపా, ఏ యాప్ నా బ్రో, ఏ ఎక్స్నెక్స్ అని చెప్పేసి ఒక Bitcoin trading, bitcoin trading bitcoin trading చేయడానికి ఉంటుంది ఇది. ఒక్క నిమిషం, ఇక్కడ రెసిస్టెన్స్ అవుతుంది అవుతుందా, కానీ అల్టిమేట్ ఫాలో ఇచ్చేది ఇది. చూద్దాం. సిక్స్ డాలర్స్ లాస్లో ఉంది. కమాన్, ప్రాఫిట్లో రావట్లేదు ఎట్రా బాబు ఇది. సెవెన్ డాలర్స్ లాస్ చూసాను, మళ్ళీ తేడా కొడుతుంది. ఓకే, సపోర్ట్ లెవెల్ని అయితే బ్రేక్ చేసి కిందకు వచ్చింది. So it's my chance to fall. Okay, వచ్చింది. One dollar profit, two dollar profit, three dollar profit, four dollar profit, five dollar profit. కొట్టు కొట్టు కొట్టు. ఇంకా కంటిన్యూటీ క్యాండిల్ చూసి ఆలోచిద్దాం ఎగ్జిట్ అవ్వాలా వద్దా. Six seven seven dollar six dollar profit seven పైకి కొట్టడానికి ట్రై చేస్తుంది, కానీ సెల్లింగ్ ప్రెజర్ హెవీగా ఉంది. ఓకే, సో పైకి వెళ్ళినా మళ్ళీ రిట్రేస్ అవడానికి కిందకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో వెయిట్ చేయి. Continuity candle seven dollars. Continuity candle ఇంకా కంటిన్యూ అవ్వట్లేదు, అదే చూస్తున్నా. బ్రేక్ చేస్తుందా చేయదా? సెవెన్ డాలర్స్ ఓకే, బ్రేక్ చేసింది. So let's hope let's hope for the ten dollars.
Eight dollars eight dollars eight dollars తర్వాత ఏంటి ఇంకా కింద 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 వెయిట్ చేస్తుంది, రిజెక్షన్ గురవుతుంది. ఓకే, ఇక్కడ సపోర్ట్ లెవెల్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది ఇది. ఎయిట్ డాలర్స్ టాప్ అండ్ ఎయిట్ని బ్రేక్ చేస్తుందా లేదో తెలియదు. ఎయిట్ బ్రేక్ చేసింది, నైన్ ఎయిట్ బ్రేక్ చేసి నైన్ వరకు వచ్చి మళ్ళీ ఆగింది. సిక్స్ ఫైవ్ వరకు వెళ్ళింది. సీన్ లేదు, పైకి వెళ్ళే ఛాన్స్ లేదు, కిందకి వచ్చే ఛాన్స్ ఉంది. అమ్మ నేను పైకి వెళ్తున్నారు అయితే ఫేక్ బ్రేక్అవుట్ కొట్టే ఛాన్స్ కూడా ఉంది, పైకి వెళ్ళిపోయాయి. Let's see, nine nine వరకు వచ్చింది. నైన్ డాలర్ టెన్ డాలర్ కొడుతుందా కొట్టదా? నైన్ థర్టీ టెన్ డాలర్స్ కొట్టింది. Continuity continuity ten point ten dollars కొట్టింది. ఏం కొట్టవే బాబు, కిందకి వెళ్తా. కంటిన్యూటీ క్యాండిల్ ఇవ్వట్లేదు. ఓకే, కంటిన్యూటీ క్యాండిల్ ఇచ్చింది. Eleven eleven dollars thirteen dollars thirteen thirteen కొట్టు, thirteen twelve dollars thirteen. Okay, thirteen point twelve point sixty twelve point eighty fourteen dollars fourteen fifteen కొట్టు, థర్టీన్ వరకు వచ్చింది. Fourteen okay, fourteen point forty seven sixteen point fifteen point sixty. Okay, sixteen వరకు వచ్చింది. సిక్స్టీన్ బ్రేక్ చేస్తుంది అనమాట అయితే. Fifteen dollars sixteen dollars fifteen point twenty three. Come sixteen break చేయట్లేదంటే ఇది. Fifteen dollar fourteen point thirty three sixteen దగ్గర ఆగుతుంది. కమాన్ కంటిన్యూటీ. అమ్మని ఏం వెళ్తుందో కిందకి పడుతుంది. సిక్స్టీన్ టచ్ అయిన తర్వాత సిక్స్టీన్ బ్రేక్ ఇస్తే చాలు, ఇంకా అక్కడి నుంచి ట్వంటీకి వెళ్ళిపోవచ్చు. సిక్స్టీన్ బ్రేక్ ఇచ్చింది, ఎయిటీన్ డాలర్స్ ఇచ్చింది. Seventeen point nine six eighteen point thirty five seventeen eighteen point thirty five వరకు ఆగల. Nineteen point ten okay, seventeen nineteen point ten వరకు ఇచ్చింది. ట్వంటీ దగ్గర ఎగ్జిట్ అయిపోదాం. ఓకే, ట్వంటీ పాయింట్ ఎంత twenty point eighty four twenty one twenty two కొట్టి ఇంకో ట్వంటీ టూ కొట్టు, ఎగ్జిట్ అయిపోతాను. ట్వంటీ టూ కొట్టి ఎగ్జిట్ అయిపోతాను. ట్వంటీ టూ దీనికి దొంగలండి. ఎంత వచ్చింది?
ఎయిటీన్ అదేంటి ఎయిటీన్ దగ్గర ఎగ్జిట్ అయ్యావా? కాదే, what twenty two దగ్గర కదా ఎగ్జిట్ అయ్యాం. Why I exit at twenty two? Eighteen point ninety four అంట. ఎయిటీ అదేంటది? ఓకే, నేను క్లిక్ చేసే టైంలో పైకి వెళ్ళిందంట అది. ఒక నిమిషం ఆగు. మరి అమ్మ ఒక్క క్లిక్లో నాలుగు పాయింట్లు నాలుగు నాలుగు పాయింట్లు పైకి వెళ్ళిపోయింది, నాలుగు డాలర్లు పైకి వెళ్ళింది అనమాట. సర్లే ఓకే, ఇంక ఇక్కడ నుంచి పైకి రివర్సల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంక పైకి వెళ్ళింది. సో మ్యాక్సిమం ఇక్కడ నుంచి రివర్సల్ అయ్యే ఛాన్సే ఉంది. సో ఎయిటీన్ డాలర్స్ ప్రాఫిట్ ఈరోజు. ఓకే, ఎంత ఎయిటీన్? ఓకే, అండ్ నైట్ది కూడా కంటిన్యూ అవుతుంది కాబట్టి అది నిన్నటిదే. ఈరోజు అయితే eighteen dollars. Eighteen point ninety eight అంటే ఎంత ఇండియన్ కరెన్సీలో? I N R U S D to I S U S D to I N R eighteen point nine eight. కానీ సెవెన్ డాలర్స్ లాస్ చూసాను ఈరోజు. సెవెన్ డాలర్స్ ఇంకా అంతకు పైకి వెళ్ళిపోద్ది అనుకున్నాను, బట్ ఎనీహౌ అక్కడి నుంచి ఫాలో ఇచ్చింది నేను అనుకున్నట్టుగానే. వెరీ గుడ్, ఇంకా ప్యూర్ ఫాల్లో ఇచ్చింది. కానీ ఇక్కడ నుంచి పైకి వెళ్తుంది అనుకున్నాను మాత్రం అడుగుతూనే ఉంటాను నాకు తెలిసి, ఎందుకంటే నేను ఇక్కడ తీసుకున్నాను. So I will tell you where. ఇక్కడ కర్సర్ ఇవ్వలేము మనం, మనకి కర్సర్ లేదు ఇక్కడ. ఇదే కర్సర్ అనుకుందాం కొన్ని కొద్దిసేపు, ఇదే కర్సర్ అనుకుందాం. సో నేను ఈ ఈ ప్లేస్లో తీసుకున్నాను, కానీ నేను ఎందుకు ఇక్కడ తీసుకున్నానంటే ఇది కంటిన్యూటీ క్యాండిల్స్ ఇచ్చుకుంటా పై ఇదంటే కింద పడుతుంది అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ రెసిస్టెన్స్ అయ్యి పైకి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ రెసిస్టెన్స్ క్రియేట్ చేసుకుని పైకి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది, ఇలా పైకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. బట్ కానీ what I'm thinking, ఇక్కడ రెసిస్టెన్సీ లెవెల్ ఇక్కడ నుంచి ఫాల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది దీనికి. అందుకని సో it's mountain pattern అంటారు దీన్ని. మౌంటైన్ ప్యాటర్న్ అంటే ఇలా హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ అంటారు కదా. సో ఇక్కడ నుంచి మళ్ళీ షోల్డర్ ప్యాటర్న్ అయ్యే ఓపెన్ చేసే ఛాన్స్ ఉందండి. ఇక్కడ నుంచి ఇలా షోల్డర్, షోల్డర్ అంటే హెడ్ అండ్ షోల్డర్ అంటారు కదా. సో ఇక్కడ నుంచి ఒక షోల్డర్ అయ్యే ఛాన్స్ ఉంది యాజ్ పర్ my knowledge. ఇక్కడ ఒక షోల్డర్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే షోల్డర్ ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకుంటాం బెస్ట్ చాయిస్. ఈ ఏరియాకి వచ్చిన తర్వాత పైకి వెళ్తుందా కిందకి వెళ్తుందా అనేది ఒక డెసిషన్ అయితే అవుతుంది. షోల్డర్ క్రియేట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. I don't know మరి ఎలా క్రియేట్ అవుతుందో తెలియదు, కానీ షోల్డర్ ఛాన్సెస్ ఉంది ఇదంతా.
So that's what. Okay guys, అంటే నేను గూగుల్ సెక్యూరిటీయా, దెబ్బలు పడతాయిరో దెబ్బలు పడతాయిరో. పదహారు వందల రూపాయల ప్రాఫిట్ ఈరోజు. ఓకే, సో ఇదే ప్రాఫిట్ నా అక్కడ తీసుకురావడానికి తడిసిపోతుంది నాకు. ఇక్కడ ఏంటంటే దమ్ దమ్ అని వచ్చేస్తుంది. సర్లే, ఓకే గైస్, సో అంతే అనమాట. సో ఇంకొక ట్రేడ్ తీసుకుంటాను, కాకపోతే అది ఎప్పుడంటే ఈవినింగ్ టైంలో తీసుకుంటాను, రిస్క్ చేస్తాను. బట్ ఇప్పటికైతే ప్రాఫిట్ వచ్చింది. అయితే నేను ఒక విషయం చెప్పాలి, మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే ప్రాఫిట్స్ అంటే ఓ దడ దడ వచ్చేస్తుంది అనుకుంటున్నారు. ఇది రియల్ అకౌంటు, ఇది మనం డెమో అకౌంట్లోకి వెళ్దాం. డెమో అకౌంట్లో చూడండి లాసులు చూస్తారు ఎలాగొచ్చిందో, యాభై నాలుగు డాలర్ లాస్, ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు డాలర్ లాస్, పద్దెనిమిది డాలర్ లాస్, అంతైందా ఇరవై నాలుగు, ఆరు డాలర్లు, అంతంత భారీ భారీ లాసులు కూడా ఉంటాయి. ఒకేసారి ఒక క్యాండిలే మింగేయగలదు మొత్తం ప్రాఫిట్ మొత్తం. సో అది చూసుకోవాలి, చెప్పలేము. అంటే షూరిటీ చాలా డేంజర్ అనమాట ఇది. మనం తక్కువ డాలర్స్తో మనం ట్రేడ్ చేస్తే మటుకు ఈజీగా కొట్టేస్తుంది స్టాప్ లాస్ని. నేను స్టాప్ లాస్ ఎందుకు పెట్టలేదంటే ప్రాపర్గా అనిపించింది నాకు, పైకి వెళ్తే నేను క్లోజ్ చేద్దాం అనుకున్నాను. బట్ సెవెన్ డాలర్స్ వరకు రాసి చూసాను, బట్ ఎందుకో నాకు అనిపించింది ఇంకా సర్లే ఓకే ఇంకా ఎగ్జిట్ అవుదామని చెప్పేసి. సో అందుకని ఇంకా నేను అవుతాను అనమాట. సో that's it guys, ఇంక ఈరోజు అయితే స్ట్రీమ్ క్లోజ్ చేస్తున్నాను చాలా స్పీడ్గా. అంటే ట్రేడు తీసుకుందాము అని చేశాను అనమాట. చాలాసేపు చూ చాలాసేపు నేను చూస్తాను, ఎందుకంటే ఇదేం బోరింగ్ కొడుతుంది, చాలాసేపు చూడాలి మనం ట్రేడ్, అలా కూర్చొని చూస్తూ ఉండాలి, మనకి ప్రాపర్ మూమెంట్ వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. సో అందుకని మళ్ళీ ఇప్పుడు ఇదో చాలా టైం పడుతుంది. మళ్ళీ ఇప్పుడు మనకి ఒక షోల్డర్ ఫామ్ అవ్వడానికి సైడ్ వేస్ అయ్యి ఒక షోల్డర్ క్రియేట్ అవ్వడానికి టైం పడుతుంది. సో అప్పటి వరకు వెయిట్ చేయాలి. సో చాలా టైం పట్టే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇది twenty four hours live stream, twenty four hours running అనమాట. బిట్ కాయిన్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతుంటుంది. సో ఎప్పుడైనా చేసుకోవచ్చు. నేను ఇంకో ట్రేడ్ చేసినప్పుడు నేను గ్యారంటీ లైవ్ స్ట్రీమ్ పెడతాను, లేదా కంటెంట్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే గైస్, మరి ఉంటాను మరి.